అరే మగాడంటే ఏంట్రా మగాడంటే వాళ్ళు అన్నారు ఈ మాట తప్పుగా అంటున్నానని అనుకోకండి సమాజంలో ఉన్న ఆ వలగారిటీ వర్డ్స్ కొన్ని ఉపయోగిస్తున్నాను ఏమనుకోకండి అది మరీ వలగారిటీ కాదు నాకు సెన్స్ దారు గుర్తుంది వాళ్ళు సొసైటీలో మగాడు అంటే ఏమన్నా అందే ఒక అమ్మాయి ఆఫర్ ఇచ్చిందంటే చెప్పండి అమ్మాయితో నువ్వు తప్పు చేయాలరా మగాడవన్న తర్వాత అమ్మాయి పిలిస్తే నువ్వు వెళ్ళలేదంటే ఏం మగాడవురా మగాడంటే సమాధి ఇస్తున్నది కోబడాలంటే డెఫినేషన్ ఇస్తుంది మగాడు అనగాని సమాధి ఇస్తున్న డెఫినేషన్ అంటే చెప్పిన సెక్స్ చేయాలంటుంది పిచ్చలవిడిగా సెక్స్ చేయాలంటుంది మగాడు అనగాని సమాధి ఇస్తున్న మరొక డెఫినేషన్ చెప్పిన మగాడికి కాస్తుంది చెప్పండి కండ్లు ఉండాలంటుంది మగాడనగానే సమాజం సంపాదించాలంటుంది మగాడనగానే కాస్త భార్యని కొట్టాలంటుంది మగాడనగానే ఇంకేం చెప్తుంది సినిమాల్లో బయట ప్రతి విషయంలో ఒక మగాడిని ఒక భయంకరమైన మరమనుషులాగా చూపిస్తుంది అదే మగతనం అనుకుంటున్నాం అందుకే చూడండి సెక్స్ విషయంలో చాలా దారుణంగా మాట్లాడుతూ శృంగార విషయంలో చాలా దారుణంగా మాట్లాడుతూ చిన్నప్పటి నుంచే ఎంగేజ్లోకి వచ్చేసరికి స్నేహితుల దగ్గర నుంచి నేను అన్నా నిన్నే చెప్తున్నాను నా వయసులో నిన్నవే చిన్న వయసు నుంచి యంగేజ్లోకి వచ్చిన దగ్గర నుంచి మన సర్కిల్ చెప్పే మాట చెప్పినా తప్పుగా అన్నాను అనుకోకండి మీకు మీ సెక్షన్కి అంత చెప్తున్నాను తప్పుగా అనుకోకండి మన చుట్టూ మన ఫ్రెండ్స్ సర్కిల్ చెప్పే మాట ఏంటంటే నువ్వు కట్టుకోబోయేదాన్ని కానీ నీతో తిరిగేదాన్ని కానీ సెక్స్ ఎంజాయ్ ఎంజాయ్లో ముంచేయాలని చెప్తారు మళ్ళీ ఇంకొకరి వేపు చూడకూడదంటే నీ మగతనం చేపించరా వచ్చిన ఫ్రోదలకు రా ఇలాంటి దరిద్ర మాటలు చెప్పినప్పుడు చాలా మంది మగపిల్లలు చేసే తప్పు చాలా మంది ఉండే ఉంటారు ఒకవేళ లేకపోతే దేవుడికి మహిమ కలుగును కాక ఆ సెక్షులో ఆ ఎదుటి వ్యక్తిని ఆ అమ్మాయిని లేదా నీ పర్సనాలిటీ ఎవరైతే ఉన్నా ఎదురుగా ఉన్నా ఆ వ్యక్తిని నువ్వు తృప్తిపరచడానికి చాలా మంది ఫోర్న గబ్బి అలవాటు పడ్డారంటే మీరు నమ్మగలరా అంటే ఎలా చేయాలి వాళ్ళని ఎలా హ్యాపీగా ఉంచాలి అందులో భంగిమలేంటి ఎలా ఉండాలని ఫోర్నోగ్రఫీకి అలవాటు పడిపోయిన వాళ్ళు ఉన్నారు రెండోది అనే కొన్ని టాబ్లెట్స్ ఉన్నాయి ఆ భయంకరమైన టాబ్లెట్స్ వాడి గుండు పోట్లు తెచ్చుకున్న చాలామంది పురుషులు ఉన్నారు ఎలా ఉండాలంటే ఒక జంతువులాగా సెక్స్ చేస్తేనే నా లైఫ్ పార్ట్నర్ లేదా నా లవర్ని లేదా నాతో ఉండాలనుకున్న అమ్మాయిని నేను ఎలా ఉంటేనే నన్ను మగాడుగా అర్థం చేసుకుంటుంది లేకపోతే నన్ను మగాడు అనుకోదనుకున్నప్పుడు ఇలాంటి పిచ్చి మాటలో సలహాలు ఇచ్చేసరికి బ్లూ ఫిల్మ్లు చూస్తున్నారు ఫోర్న్ వీడియోలు చూస్తున్నారు రాంగ్ ఎపిసోడ్స్కి వెళ్తున్నారు మెడిసిన్స్ వాడుతున్నారు కుకాయిన్లు ఎక్కించుకుంటున్నారు దీని దెబ్బకి వాళ్ళు ఏమవుతున్నారంటే ఆరోగ్యాలు అట్టుడికి పోతున్నాయి సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఎముకలు గొల్లైపోతున్నాయి వాడు చేయాల్సిన సహస్యతమైన లక్షణాన్ని వాడు భయంకరమైన దానికి ఉపయోగిస్తే సుఖ వ్యాధులు వచ్చి చస్తున్నారు ఈరోజు చాలామంది చాలా మంది హెచ్ఐవి ఉన్నట్టు మీరు నమ్మగలరా చాలా మంది యంగ్స్టర్స్ ఏడ్స్ ఉందంటే మీరు నమ్మగలరా చాలా మంది ఇండస్ట్రీలో కొంతమంది మీ పేర్లు చెప్పకూడదు లైవ్ వెళ్తుంది పెద్ద పెద్ద హీరోలకి పెద్ద పెద్ద హీరోయిన్లు కూడా సుఖవ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ కాలం చేసేసిన వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా ఎందుకు ఇలా బలి అయిపోతున్నారంటే వా సమాజం చెప్తుంది ఏమని నువ్వు పురుషుడు రా నువ్వు ఇలా శృంగారం చేయాలరా ఇది చేయకపోతే నేను చేతగానోడు అనుకుంటారా దాని కొరకు నువ్వు ఏదో ఒకటి చేయాలనగానే భార్యతో కూడా ఈ మాట్లాడటమనుకోకండి భార్యతో కూడా బ్లూ ఫిల్మ్లో చూసిన ఆ భంగిములను ప్రయోగాలు చేసే పనికి మాలిన సన్నాసిగాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా ఉన్నారు సన్నాసి యాదవ్ అరే నువ్వు ఎక్కడో చిత్రాలు చూసి ఆ ప్రయోగాలు ఈ ఆడపిల్ల మీద చేస్తే మనిషి అనుకుంటున్నావా లేకపోతే మృగం అనుకుంటున్నావా మనుషు అను కొట్టినావా జంతువు అనుకుంటున్నావా నీ భార్య అది నీ భార్య మీద ప్రయోగాలు ఏంటి ఆ నువ్వు చూస్తున్న వారు ఉన్నారో వాళ్ళ వృత్తి అది నువ్వు చూస్తున్న వాళ్ళ వృత్తి అది వాళ్ళ వాళ్ళ భయంకరమైన భంగివులు పెడతారు వాళ్ళు దొల్లుతారు ఎగురుతారు నయ భయంకరమైన ఆ ఏవైతే ఈ మాట వాడుతున్నా తప్పు అనుకోకండి వాళ్ళ భయంకరమైన యాంగిల్స్లో వాళ్ళు మూవ్ అవుతారు ఆ ప్రయోగాలు ఈ పిల్లమే చేస్తే అలా అసలు మనిషివేనంటే నీకు ఇలాంటి రాంగ్ యాటిట్యూడ్ ఈ డెవిల్ యాటిట్యూడ్ నీకు ఎవరిని నేర్పించడం నీ వాళ్ళందరూ నేర్పించారు నీ చుట్టూ అమ్మాయి అంటే ఈ భంగిమలు ఉండాలి అమ్మాయి అంటే ఈ యాంగిల్స్ ఉండాలి అమ్మాయి అంటే ఈ మాట తప్పు కనుకోకండి ఇదిగో ఈ ఆకారంలో ఇలా ఉండాలి వెయిట్ ఇలా ఉండాలి వైట్ ఇలా ఉండాలి నీకు ఎవర్రా చెప్పింది ఇవన్నీ అంటే నీ సన్నా సదోళ్ళందరూ చెప్పారు నీ నేను అడుగుతా నీ చుట్టూ ఉన్న నీ ఫ్రెండ్స్ ఒక్క ఎదవ దగ్గర రీల్స్ ఓపెన్ చేస్తే ఆ రీల్స్ హిస్టరీ అంతా ఏంటి ఉంటాడు ఆ రీల్స్ అంతా యూట్యూబ్ కానీ నేను అడుగుతాను యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఉండే లక్ష్మీ గారు చెప్పిన నువ్వు ఏ చెత్త అయితే ఎక్కువ చూస్తావో ఆ సెత్తే డిస్ప్లే వస్తుంది గుర్తుపెట్టుకో ఎవడైనా చూడండి వాడు ఫోన్ చేసి యూట్యూబ్లో ఏమి చూడండి దేవుడి పాటలు రావు ఎదవకి ఏమస్తుంది చెప్పండి ఆ షాట్లు ఇవన్నీ అడుగుతున్నాం ఏం చూస్తున్నావు ఇలాంటి ఎదవలకి సలహా ఇవ్వడం ఇవన్నీ నీ మగతనం నిరూపించుకోరా నీ మగతనం నిరూపించుకోరంటే అంటే ఈ మగతనం నిరూపించుకునే ప్రయత్నం ఏం మగతను ప్రయోగాలు చేసి చంపేస్తావా పిల్లల్ని నీ మగత నిరూపించుకోవడానికి నీ భార్య మీద ప్రయోగాలు చేస్తే ఆ పిల్ల కాపురం చేయలేక అమ్మ నాన్న దగ్గరకు పరిగెడితే ఈడు మళ్ళీ ఈ పోటిగాడి పెద్దల సభలో అన్నాడట ఆ రచ్చబండ్లో తగు పెడితే అన్నాడట మీ అమ్మాయి నా దగ్గర పడుకోవట్లేదండి అన్నాడు ఎంత సిగ్గులేని ఎదవనాలండి నలుగురున్నప్పుడు మీ అమ్మాయి నా దగ్గర పడుకోవట్లేదు అన్నవంటే నువ్వు పడుకోవడం వచ్చా అని అడుగుతున్నాను నీకు మృగాలు నువ్వు జంతువు నువ్వు పనికి మళ్ళీ ఎదులు ఆ ఫోర్ సైట్లు ఉంటే ఆ బ్లూ ఫిల్మ్ సైట్లు ఉంటే ఆ రాంగ్ యాటిట్యూడ్ నీ పిల్ల మీద చూపిస్తున్నా ఉంటే ఎవడు చెప్పాడు నీకు మగతనం అంటే ఇదన్నీ నేను ప్రేమగా నీ భార్య ముద్దెట్టడానికి భయపడుతుందంటే నీకు సెక్స్ చేయడం వచ్చా నడుతాను మగాడు నిన్ను నడుతాను మగాడు మగాడు అని ఏ మేసాలు గడ్డాలు చూసి మురిసిపోతున్నావో నీ భార్య నీ కౌగిట్లోకి ఆనందంగా రాలేకపోతాను నీకు సెక్స్ అంటే ఏం తెలుసు బైబిల్ చెప్తుంది ఒక హెల్దీ సెక్స్ ఉంది బైబిల్లో పార్పు ఆరోగ్యకరంగా దేవుని దృష్టికి మానవుల దృష్టికి ఒక సమాధానకరమైన సంతాన ఉత్పత్తిలో సెక్స్ ఉండాలని బైబిల్ డెఫినెషలు ఉన్నాయన్న సంగతి నీకు తెలుసా పురుషులకి వచ్చి బైబిల్ ఎద్దేవా చేసింది మాట్లాడింది ఎవడైనా చెప్తున్నాను నీ సర్కిల్లో నీ కాలేజీలో నీ ఉద్యోగంలో ఈ సమాజంలో పురుషులారా ఉన్నారో నిన్నే ఓ మనిషి ఒక పురుషుడా ఏ నీకే చెప్తున్నాను ఎవడైనా ఇలాంటి సలహాలు నీకు ఇస్తే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అది రైట్ డెఫినేషన్ కాదు మగాడంటే శృంగారంలో ఆరి తేలిపోవడని ఎవడని చెప్తే నమ్మకండి ఇలాంటి బోర్డు సలహాలన్నీ పాటించి సెక్స్లో నాలెడ్జ్ నేర్చుకోవాలని పనికి మళ్ళీ సైకిల్లో నాలెడ్జ్ పెంచుకొని చివరికి వాడు రోడ్డు మీకు వస్తే ఆడ కుక్కనే ఆడ పిల్లనే సమానంగా చూసే సైకో ఎదవులు ఈరోజు తయారవుతున్నారంటే వీళ్ళందరూ ఇలా తయారవడానికి కారణం ఏంటి చెప్పండి మగాడంటే ఎలా ఉండాలి మగాడంటే ఎలా ఉండాలని అనా అనవసరమైన వాటిని అలవాటు చేయడం వల్లేగా ఈ బ్లూ ఫిల్మ్ అలవాటు అవడం వల్లేగా ఇలాంటివి చూసినప్పుడు వాడు బాడీ రేగినప్పుడు వాడు పరిపక్వత దశలో ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు చూస్తే వాడికి రోడ్డు మీద ఆడ కుక్క ఆడ పిల్ల ఒకేలా కనబడుతుంది వాడికి ఎందుకు వాడు అలా అయ్యాడు కారణం చెప్పాడు వాడికి ఎవడో చెప్పాడు పురుషుడు అంటే ఎలా ఉండాలని నడుతున్నావు నీ ఇంట్లో చూసి నీ వదిని చూసినాడు చూడలేకపోతున్నావు నీ ఇంట్లో చూసి నీ చెల్లిని చూసినాడు చూడలేకపోతున్నావు నీ ఇంట్లో నీ మనుషుల్ని చూసినాడు చూడలేకపోతున్నావు నువ్వు బయటికి వెళ్తారే ప్రతి ఒక్క నా పై నుంచి కింద వరకు ఆ పిల్లల్ని నీకు ఎలా చూడాలనిపిస్తుంది నీ చెల్లి కాదా మీ వదిని కాదా ఉన్న మీ అమ్మ కాదా నడుతున్నావు నీకు ఎలా చూడాలనిపిస్తుంది నీకు పురుషుడు అనగానే ఆడపిల్లని రోడ్డు మీద కామెంట్లు చేసుకునే పురుషుడు అనుకుంటున్నావా బస్సు వెనకాల తిరగడం లక్షణం అనుకుంటున్నావా బస్ స్టాండ్లో పై బట్టలు నిప్పేసి నిలబడడం పురుషులక్షణం అనుకుంటున్నావా కండలు జీవించుకోవడం లక్షణం అనుకుంటున్నావా ఎవరు చెప్పారు నీకు ఇది పురుష లక్షణం అని ఎవడు నేర్పించారు ఈ పురుష లక్షణాలు కాదు మ్యాన్హుడ్ అంటే అది కాదు